హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో గోదావరి స్పెషల్ చింతకాయ రామల పులుసు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రామలు ఎక్కువగా సీజన్ టైంలోనే దొరుకుతాయి, అన్ని టైంలో దొరకవన్నమాట. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మాసాల్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. దీపావళి అమావాస్య టైంలో రామలు ఎక్కువగా పడుతూ ఉంటాయి. ఆ టైంలో రామలు తింటే చాలా టేస్ట్ ఉంటాయండి. చూడడానికి ఇది చాలా చిన్న సైజులో ఉన్న దీని టేస్ట్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుందండి. టేస్టే కాదు, దీని ధర కూడా ఎక్కువే అనమాట. ఒక రామ పదిహేను ఇరవై మధ్యలో అయితే ఉంటుంది దీని కాస్ట్ అయితే. రామల్ని ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఆ వీడియో కూడా మీకు అయితే క్లిప్పింగ్ చూపిస్తున్నాను. ఇవి క్లీన్ చేయడానికి చాలా టైం పడుతుంది. మనం ఎంత నొక్కు పెట్టి తోమినా కూడా మెదులుతూనే ఉంటాయి అన్నమాట. ఈ రామలు కొంచెం జిగురుగా ఉండటం వల్ల రామల్ని మట్టితో కానీ, పొయ్యి కట్టెల పొయ్యి బూడిదతో కానీ, ధాన్యం పుట్టుతో కానీ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత తల తోక తీసేసి లోపల వేస్టేజ్ తీసేసేయాలండి. లోపల చేదుగొట్టు ఉంటుంది, ఆ చేదుగొట్టు అయితే తీయకూడదు, అలాగే ఉంచుకుని వండుకోవాలి కర్రీ. ఏ చేప వండుకున్నా ముందుగా చేదుగొట్టు తీసేసి మనం కర్రీ వండుకుంటాము. ఈ రామలకైతే మనం చేదుగొట్టు తీయకుండానే వండుకుంటామండి. చేదుగొట్టు తీసేస్తే టేస్ట్ ఉండదన్నమాట. చేదుగొట్టుతో వండుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రామలు క్లీన్ చేసుకున్న తర్వాత రామల్లో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇలా కలిపి పెట్టుకున్నామంటే మనం కొంచెం లేట్ అయినా చేపలు అనేవి పాడవకుండా ఉంటాయి. ఇక్కడ నేను తీసుకున్న రామలకి మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి. పులుపు కోసం చింతకాయలు అయితే తీసుకుంటున్నాను. మీరు ఎంత పులుపు కావాలో దానికి తగ్గట్టుగా, మీరు ఎన్ని చేపలు తీసుకుంటారో దానికి తగ్గట్టుగా చింతకాయ పులుపు అయితే తీసుకోండి. చింతకాయతో పులుసు పెట్టుకుంటేనే ఈ రామల టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. చింతపండుతో కూడా పెట్టుకోవచ్చు, కానీ చింతకాయతో పెట్టుకునే పులుసు టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. చింతకాయలు శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనం గరిటతో కానీ చేతితో కానీ నొక్కితే మనకు తెలిసిపోతుందండి ఉడుకుతున్నట్టుగాని. చూసారు కదండి, ఇలా కొంచెం మెత్తగా నొక్కితే మెత్తగా అయిపోవాలన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మూడు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక వెల్లుల్లి గడ్డని ఇలా పాయలుగా విడదీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చింతకాయలు ఉడికినాయి కదండి, అవి కూడా చల్లారిన తర్వాత గుజ్జులాగా తీసుకుని చిక్కగా తీసుకోవాలండి చింతపండు పులుసు. ఇలా తీసుకుని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. కొంచెం వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టుకోండి, రాములు విరిగిపోకుండా చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఆ ప్యాన్లోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే చేపల పులుసు అనేది టేస్ట్ బాగుంటుందండి. నాన్ వెజ్ కర్రీస్ ఏదైనా కూడా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉల్లి ముద్దని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఇలా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే స్పైసీ కోసం కారం కూడా వేసుకోవాలండి. మీరు తీసుకునే స్పైసీని బట్టి అయితే మీరు కారం యాడ్ చేసుకోవచ్చు. నాన్ వెజ్ కర్రీస్ అంటే కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. తక్కువగా వేసుకుంటే కనుక నీచు వాసన వస్తుందన్నమాట. స్పైసీగానే వేసుకోండి. హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, టేస్ట్ కోసం కొంచెం ఉప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఫ్రై అవుతుంది అంటే మనకి ఇలా బాగా వేగిన తర్వాత ఆయిల్ అనేది ఉల్లిపాయ నుంచి సపరేట్ అవుతుందండి. ఆయిల్ ఇలా సపరేట్ అవుతే మనకి ఈ మసాలా వేగిపోయినట్టు అనమాట. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలని ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవుతే మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతకాయ పులుసుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చిక్కగానే వేసుకోవాలండి. రాములు చాలా డెలికేట్గా ఉంటాయి అన్నమాట. ఎక్కువ పులుసు పోసేసి మనం గరిటతో తిప్పేసామంటే విరిగిపోతాయి అన్నమాట. చాలా చిక్కగా మనం గుజ్జులా వేసుకుంటేనే మనకి చింతకాయ రామల పులుసు అనేది టేస్ట్ బాగుంటుంది. మరి ఎక్కువ వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు, చాలా తక్కువగానే వేసుకోవాలి. మనకి వేసుకుంటే తెలిసిపోతుందండి పులుసు ఎంత పడుతుందో. దాన్ని బట్టి మనం వాటర్ని కూడా అడ్జస్ట్ చేసుకుని ఒక ఐదు నుంచి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ పులుసు ఇలా మరిగిన తర్వాత మనం రామల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి ఎలా వేసిన రాములు అలాగే చక్కగా ఉడుకుతాయి, అలాగే విరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. రాముల కర్రీ వండుకుంటే ఇలా వెడల్పుగానే ఉండాలండి. అప్పుడే మనం ఎలా వేసిన రాములు అలాగే ఉంటాయి. అదే కనుక కొంచెం ఇరుకుగా ఉండే గిన్నె కానీ లేకపోతే చిన్నగా ఉండే దాకా కానీ పెట్టుకుని వండుకున్నారంటే రాములు ఇరిగిపోతాయి, మనకి షేప్ కూడా వంకర వంకరగా వస్తాయి అన్నమాట. రాముల కర్రీ వండుకునేటప్పుడు ఇలా గిన్నె వెడల్పుగా ఉండేలాగానే చూసుకోండి. మీకు తెలుసు అనుకోండి, కొంతమంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఉపయోగపడుతుందండి. పులుసు వేసిన తర్వాత మరీ గరిటతో ఎక్కువగా తిప్పేయకండి. గరిటతో అటు ఇటు జస్ట్ కలిపి కలపనట్టుగా కలిపితే మనకి రాములు విరిగిపోకుండా చాలా జాగ్రత్తగా కలపాలి. ఇలా కలిపితే పులుసు అంతా చేపలకి పులుపు అనేది చక్కగా పట్టుకుంటుందండి. ఇలా చేపల పులుసు మరుగుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఈ రామలు చాలా డెలికేట్గా ఉంటాయి, చాలా త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. ఒక్క ఐదు నిమిషాలు పులుసు మరిగితే సరిపోతుందండి. లాస్ట్లో కొంచెం చిన్న మంట పెట్టుకుంటే ఆయిల్ అంతా పైకి తేలుతుందండి. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, చాలా చక్కగా అయితే ఉడికినాయి రాములు. వేడివేడిగా ఉన్నప్పుడైతే అస్సలు చేపలను కదపొద్దు, ముక్కలుగా విరిగిపోతాయి. పదే పది సార్లు విరిగిపోతాయి అని ఎందుకు చెప్తున్నానంటే చాలా డెలికేట్గా ఉంటాయి అన్నమాట. కొంచెం చల్లారిన తర్వాత తీసుకుంటే మనకి రాములు అనేవి చాలా చక్కగా వస్తాయి. చేప చిన్నదైనా కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఎంత తిన్నా కూడా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట.
కొంచెం పులుసుతోటి మనం అన్నమంతా తినేసేయచ్చండి, అంత బాగుంటుంది. ఈ చింతకాయ రామల పులుసు మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thanks for watching.